హాయ్ అండి, నమస్తే. ఈరోజు వీడియోలో మెంతికూర పూరి ఎలా చేయాలో చూద్దాం. మనం మెంతికూరతో చాలా రకాలుగా చేసుకుంటాం కదా, ఈ విధంగా మెంతికూరను కూడా పూరి అనేది చేసుకోవచ్చు. మెంతికూర తింటే ఆరోగ్యానికి కూడా చాలా మంచిది కాబట్టి ఈ విధంగా మెంతాకుతో పూరిని అనేది ట్రై చేసుకొని తినేయచ్చు. ఇప్పుడు ముందుగా ఒక చిన్న సైజు మెంతికూర కట్టను తీసుకొని ఈ విధంగా ఆకులు అనేది తీసుకోవాలి. కాడలతో కాకుండా ఈ విధంగా ఆకు ఉండేటట్లు చూసుకోండి, చేదు అనేది రాకుండా ఉంటుంది. ఇప్పుడు దీన్ని కడిగి సన్నగా తురుముకోవాలి. ఎంత వీలైతే అంత సన్నగా తురుము పెట్టుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్లో ఒక చిన్న సైజు కట్ చేసుకున్న అల్లం ముక్క, ఒక 4 వెల్లుల్లిపాయలు, ఒకటి కట్ చేసుకున్న మిర్చి, హాఫ్ స్పూన్ ధనియాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ సోంపు, ఒకటి కట్ చేసుకున్న టమాటో వేసి దీన్ని మెత్తగా మిక్సీ పట్టుకోండి. ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టుకున్న తర్వాత దీన్ని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు ఒక బౌల్లో మనం ఇంతకుముందు తురుము పెట్టుకున్న మెంతాకుని ఇందులో వేయాలి. ఈ విధంగా చిన్నగా తురుము పెట్టుకోవాలి. మీరు మెంతాకు ఇలా డైరెక్ట్గా తినని వాళ్ళే అయితే కొంచెం ఫ్రై చేసి కూడా వేసుకోండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో పావు స్పూన్ ఉప్పును వేసి ఒకసారి దీన్ని కలుపుకోవాలి. ఇప్పుడు దీన్ని కలుపుకున్న తర్వాత మనం ఇందులో గోధుమ పిండిని యాడ్ చేసుకోవాలి. నేను ఒక 2 కప్పుల గోధుమ పిండిని యాడ్ చేస్తున్నాను. మనం ఆకు సరిపడా పిండిని యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు పిండిని వేసుకున్న తర్వాత మనం ఇంతకుముందు మిక్సీ పట్టుకున్న పేస్ట్ను కూడా ఇందులో వేయాలి. ఇప్పుడు ఇందులో పావు స్పూన్ కారం, హాఫ్ స్పూన్ వామును కొంచెం చేతిలో వేసి ఈ విధంగా నలిచివేయండి. ఇప్పుడు ఇందులో పావు స్పూన్ పసుపును యాడ్ చేసి ఒకసారి కలుపుకోవాలి. పిండిని పూర్తిగా కలిసేంత వరకు ఒక 2-3 నిమిషాలు ఈ విధంగా కలుపుకుంటూ ఉండండి. పిండిని పూర్తిగా కలుపుకున్న తర్వాత ఇందులో వాటర్ని కొన్ని కొన్ని యాడ్ చేసుకుంటూ కలుపుకోండి. నేను కొన్ని మిక్సీ జార్లో ఉన్న వాటర్ని యాడ్ చేసి కలుపుతున్నాను. పిండిలో వాటర్ అనేది ఎక్కువగా పట్టవు, కొన్ని కొన్ని చూసుకొని కలుపుకోండి. మనం చపాతీ పిండి ఏ విధంగా కలుపుకుంటామో అలా కలిపి పెట్టుకొని ఇప్పుడు ఇందులో మనం కొంచెం ఆయిల్ని వేసి మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఇలా ఆయిల్ వేయడం వలన పిండి అనేది చేతికి అంటుకోకుండా ఉంటుంది.
పిండిని కలుపుకున్న తర్వాత ఈ విధంగా మనం బాల్స్ చేసుకునే విధంగా అనుకొని దీనిపైన కొంచెం పిండిని అనేది చల్లుకోవాలి. పిండి తీస్తుంటే కొంచెం అంటుకున్నట్లుగా ఉంటుంది, అందుకని కొంచెం గోధుమ పిండిని చల్లుకొని బాల్స్ లాగా చేసుకోవాలి. ఈ విధంగా పిండిని అంతటిని మనం బాల్స్ని చేసి పెట్టుకోవాలి. ఈ విధంగా అన్నింటిని ఒకేసారి చేసి పెట్టుకోండి, మనకు పూరీలు చేసుకోవడానికి వీలుగా ఉంటుంది. ఇప్పుడు ఒక్కొక్కటి తీసుకొని మనం పూరీలాగా చేసుకోవాలి. ఇప్పుడు ఒక్కొక్కటి తీసుకొని పూరీలన్నింటినీ చేసుకోవాలి. దీనిపైన కొంచెం పొడి పిండిని చల్లుకుంటూ పూరిని చేసుకోవాలి. పూరి చేసుకునేటప్పుడు కొంచెం పలచగా కాకుండా మందంగా కాకుండా ఉండేటట్లు చూసుకోండి. ఈ విధంగా అన్నింటినీ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోండి. మనం ఈ విధంగా ఒకేసారి చేసి పెట్టుకుంటే పూరీలు అనేది కాల్చుకోవచ్చు. ఈ విధంగా పూరిని మందంగా కాకుండా పలచగా కాకుండా ఉండేటట్లు చూసుకొని మనం డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేడి చేసుకొని ఇప్పుడు ఒక్కొక్కరిని వేసి మనం కాల్చుకోవాలి. దీన్ని స్టవ్ని మీడియంలో పెట్టుకుంటూ కాల్చుకోండి. అయితే ఈ పూరీలు కొంచెం పలచగా ఉన్నా మందంగా ఉన్నా కూడా సరిగా పొంగవు. అయితే మనకు నార్మల్ పూరీలాగా బాగా పొంగుతూ పూరీలు అనేది రావు, కొంచెం మీడియం సైజులో మాత్రం పొంగుతూ ఉంటాయి. ఈ విధంగా ఒక్కొక్కటి డీప్ ఫ్రై చేసుకొని ప్లేట్లోకి తీసుకోవాలి. కానీ వీటి రుచి మాత్రం చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ విధంగా ఒక్కొక్కటి వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. వీటిని రెండు వైపులా తిప్పుకుంటూ కాల్చుకోండి. మనకు ఆరోగ్యానికి కూడా చాలా మంచిది కాబట్టి ఈ విధంగా మెంతి కూరతో అనేది పూరి అనేది ట్రై చేయొచ్చు.
ఇప్పుడు ఒక మిక్సీ జార్లో కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా, నేను వేసిన పుదీనా క్లిప్ మిస్ అయిందండి, మీరు వేసుకోండి. ఒకటి కట్ చేసుకున్న మిర్చి, రుచికి సరిపడినంత సాల్ట్, హాఫ్ చెక్క నిమ్మరసంను వేసి కొన్ని వాటర్ని యాడ్ చేసి దీన్ని మెత్తగా మిక్సీ పట్టుకోండి. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకున్న దాన్ని ఇప్పుడు దీన్ని బౌల్లోకి తీసుకోండి. ఇప్పుడు పూరిలోకి గ్రీన్ చట్నీ రెడీ అయిపోయింది. మనం గ్రీన్ జ్యూస్లు ఎక్కువగా తాగం కాబట్టి ఈ విధంగా అప్పుడప్పుడు గ్రీన్ చట్నీ అనేది ట్రై చేయొచ్చు.
వేడి వేడి పూరిలోకి చట్నీ అనేది చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ మెంతికూర పూరీలు మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.